సిపిఐ పార్టీ ఆవిర్భవించి 100 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా vemulawada పట్టణంలో నియోజకవర్గ ఇన్ఛార్జి కడారి రాములు ఆధ్వర్యంలో నాయకులు, కార్యకర్తలు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా కడారి రాములు పార్టీ జెండా ఆవిష్కరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ భారతదేశానికి, ప్రజాస్వామ్యానికి కమ్యూనిస్టుల అవసరం ఉందని మేధావులు గుర్తించి ఆనాటి ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో సిపిఐ ఆవిర్భావం హస్రత్ మోహన్ చెట్టియార్ల ఆధ్వర్యంలో నిర్మాణం జరిగిందని అన్నారు. ఆనాటి నుంచి నేటి వరకు భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం, సంస్థానాల విలీనం కోసం, స్వాతంత్రోద్యమం కోసం వేలాది కమ్యూనిస్టులు ప్రాణాలు అర్పించి బడుగు బలహీన వర్గాల వారి హక్కులను కాపాడారని వెల్లడించారు. vemulawada ప్రాంతంలో కూడా ప్రజల సమస్యలపై ఎన్నో పోరాటాలు సిపిఎం ఆధ్వర్యంలో జరిగాయని అన్నారు. ఈ కార్యక్రమంలో అజ్జు వేణు, కేవి అనసూర్య, దుండ్రపల్లి రవీందర్, ఎల్ల దేవరాజు, శ్రీరాముల నర్సయ్య, పందుల మల్లేశం, గాజుల వజ్రవ్వ, కోరెపు క్రాంతి తదితర సిపిఐ నాయకులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి సిపిఐ, వర్ధిల్లాలి సిపిఐ, వర్ధిల్లాలి సిపిఐ, సిపిఐ సిపిఐ.
భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ.
తెలంగాణ రాష్ట్రంలో సిపిఐ కొట్లాడి రైతులకు పంచిన ఘన చరిత్ర ఈ భారత కమ్యూనిస్టు పార్టీది. ప్రధానంగా చూస్తే దున్నేవాడికి భూమి కావాలి, కూలీకి రేట్లకు అనుకూలంగా ఉండాలనేది కమ్యూనిస్టు పార్టీ రైతు కూలీల సంఘాలు పెట్టి రైతు కూలీల కోసం, వ్యవసాయ కార్మిక సంఘాల కోసం ఎన్నో పోరాటాలు చేసి అమరులైనటువంటి ఈ ఒక్క ఘన చరిత్ర భారత కమ్యూనిస్టు పార్టీ. ఈ ప్రాణాలకు సైతం లెక్క వేయకుండా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం చేసి ఎంతో మంది ఉద్దగిరిలో అమరులైనటువంటి ఘన చరిత్ర భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ. ప్రధానంగా చూస్తే 100 సంవత్సరాలు గడిచినప్పటికీ ఈ ఒక్క కార్మికులకు, నిరుపేదలకు వాళ్ళ యొక్క భవిష్యత్తు తరానికి ఉపయోగపడుతుందని ఎన్నో పోరాటాలు చేసినప్పటికీ ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత దళితులకు 3 ఎకరాల భూమి ఇస్తామని vemulawada నియోజకవర్గ స్థాయిలో పూర్తిగా దళితుల జాగలు బ్లాక్ లిస్టులో పెట్టి కొన్ని పట్టాలను రద్దు చేసి లాక్కోవడం జరిగింది. ప్రధానంగా ఇలా మేము ఒక్కటే అడుగుతా ఉన్నాం, ఆ బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పార్టీని ఇలా మీరు దళితులకు 3 ఎకరాల భూమి ఇస్తామని ఇలా నాంపల్లి పల్లగుట్టలో దళితుల మైనార్టీ కులాలకు చెందిన ఎస్సీ ఎస్టీ మైనార్టీ కులాలకు చెందిన జాగాలను ఎందుకు లాక్కున్నారని మేము అడుగుతా ఉన్నాం. ప్రధానంగా చూస్తే ఇలా మరిపల్లి లాంటి ప్రాంతంలో దళితుల యొక్క జాగాలు బ్లాక్ లిస్టులో ఎందుకు పెట్టారని మేము అడుగుతా ఉన్నాం బీఆర్ఎస్ పార్టీని. ఇలా అదొక్కటే కాకుండా vemulawada తిప్పాపురం బూడిదికుంట్లో ఇలా ఆ ఒక్క సాగు చేసుకుంటున్నటువంటి దళితుల జాగాలు ఇలా ఎందుకు లాక్కోవడం జరిగిందని మేము అడుగుతా ఉన్నాం. ప్రధానంగా ఇలా పూర్తిగా పోడు చేసుకున్నటువంటి రైతులకు పట్టాలు ఇచ్చుట్లో ఎందుకు లోపం జరిగిందని మేము అడుగుతా ఉన్నాం. ఇలా ఆ పోడు జాగాలలో కేసులు అయినటువంటి కేసులు ఎందుకు ఎత్తివేయలేదని మేము అడుగుతా ఉన్నాం. ఇలా ప్రధానంగా కాంగ్రెస్ ప్రభుత్వం సవరణ చేయవలసిన అవసరం ఉంది. ధరణి లొసుకులతో ఇలా కార్మికులకు, రైతులు, ఒక పేద కుటుంబాలకు చెందినటువంటి జాగలను విచ్చలవిడిగా ఇలా ఆ వేరు వేరు పేర్లతో, ఆ ఒక్క పేరుకు అనుబంధం ఉన్న పేర్లతో ఎక్కియడం జరిగింది.